నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ గుమ్మడిదల అటవీ ప్రాంతంలో డంప్ యార్డు నిర్మాణం చేపట్టడం చాలా బాధాకరమని, దీన్ని మేం తీవ్రంగా ఖండిస్తున్నామని మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు తెలిపారు. వారు మీడియాతో మాట్లాడుతూ, సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల నల్లవల్లి గ్రామ అడవి మధ్యలో నూట యాభై రెండు ఎకరాలలో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేద్దామని, హైదరాబాద్లో ఉన్నటువంటి కాలుష్యాన్ని తీసుకొచ్చి ఎంతో ప్రశాంతంగా ఉన్న ప్రాంతాన్ని పాడు చేయాలని జిహెచ్ఎంసి అధికారులు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని మేము తీవ్రంగా ఖండిస్తూ, దీనిపై భారతీయ జనతా పార్టీ ఎంత పెద్ద పోరాటానికైనా సిద్ధమని, వెంటనే అధికారులు డంపింగ్ యార్డ్ను ఇక్కడ నుండి తొలగించి దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు. ఇందులో భాగంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు వాల్దాస్ మల్లేష్ గౌడ్, సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజి రెడ్డి, సిద్దిపేట జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బాలేష్ గౌడ్, రాంచంద్రాపూర్ డివిజన్ నూట పన్నెండు ప్రెసిడెంట్ నర్సింగ్ గౌడ్, గుమ్మడిదల మండల్ అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి, జిన్నారం మండల్ అధ్యక్షులు ఐలేష్, సీనియర్ నాయకులు శ్రీనివాస్, బీజేపీ నాయకుల పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని పెట్టి నిన్న రాత్రి పన్నెండు గంటల నుంచి చుట్టుపక్కల ఉన్న గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైతే ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తారనే అనుమానం ఉందో వాళ్ళందరినీ రాత్రి పన్నెండు గంటల నుంచి అరెస్ట్ చేసి ఇప్పటికీ ఈ నిమిషం నేను ప్రెస్ మీట్ మాట్లాడటం స్టార్ట్ చేసిన ఈ నిమిషానికి కూడా సంగారెడ్డి జిల్లాలో ఒక పోలీస్ ట్రైనింగ్ సెంటర్ అని ఉంటుంది, చిద్రూప అనే విలేజ్ లో ఉంటుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకేనా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకేనా? సరిపోద్దా? చాలా?
ఆ చిద్రూప విలేజ్ అవుట్స్కట్స్ లో ఇప్పుడు ఈ నిమిషానికి రెండు వందల మంది గౌరవ ప్రజాప్రతినిధుల్ని, ఊర్లలోకి వెళ్ళి లీడర్లని రాత్రి పన్నెండింటి నుంచి తెచ్చిపెట్టి,
ఓకే, ఆడియో ఓకే కదా? సరే.
అదైతే ఊరు బయట ఎక్కడో ఉంది అనేటువంటి ఒక ప్రదేశం అని చెప్పి తీసుకుపోయి అక్కడ పడేసి, లారీలను పెట్టి, జేసీబీలను పెట్టి నల్లవల్లి ఫారెస్ట్ మధ్య లోపల పనిని ప్రారంభించారు జిహెచ్ఎంసీ మరియు మా సంగారెడ్డి జిల్లా రెవెన్యూ యంత్రాంగం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికే మీ పుణ్యమాన్ని, జిహెచ్ఎంసీ తీసుకున్న తప్పుడు నిర్ణయాల పుణ్యమాని జవహర్ నెహ్రూ జవహర్.